హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో కొత్తగా మనం రోలు కొనుక్కున్నప్పుడు దాన్ని మొదటిసారిగా వాడేటప్పుడు సీజనింగ్ ఎలా చేసుకుని వాడుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దీన్ని అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొద్ది మొత్తంలో పచ్చళ్ళవి చేసుకోవటం కోసం చిన్న సైజు రోలు తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. పెద్ద సైజు రోళ్ళు కాడ నుంచి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉంటాయి కదా, ఇది వచ్చేసి చిన్న సైజు అనమాట. ఫస్ట్ వాడే ముందు దీన్ని సీజనింగ్ చేసుకోవాలి. మనం షాప్ నుంచి తేగానే ఒక నైట్ అంతా కూడా బకెట్ నిండా వాటర్ పోసి ఈ రోల్ని మునిగేటట్టుగా దానిలో పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టిన తర్వాత కూడా వైట్గా పౌడర్ లాగా అంటుకుంటుంది చూసారా. 2-3 పద్ధతుల్లో మనం ఈ రోల్ని సీజనింగ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను. గరుకుగా ఉండే పంచదారని తీసుకుంటే మంచిది. దీన్ని బాగా ఒక 10 నిమిషాల పాటు బాగా నూరుకోవాలన్నమాట. పంచదార కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, మీరు చూద్దరు కానీ. ఇలా సీజనింగ్ అనేది ఒకసారి కాకుండా ఒక 2-3 సార్లు వెంట వెంటనే చేసుకున్న తర్వాత మనం పచ్చళ్ళవి నూరుకోవటానికి రోల్ని వాడుకోవచ్చు అనమాట. ఆల్రెడీ పంచదార కలర్ అనేది మారిపోతుంది. ఒకసారి మీరు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పంచదార పొడిని చుట్టూరు, అంటే ఇది చిన్న రోలే కాబట్టి నేను కొంచెం పైకి లేపగలిగాను. అదే బరువుగా ఉండే రోల్ అయితే కింద పెట్టి ఒక పక్కకు ఉంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా అంచులన్నీ కూడా ఇలా రబ్ చేయాలన్నమాట. అప్పుడు మనం పచ్చడి చేసుకున్నప్పుడు ఎలాంటి ఇసుక కానీ అలా గరుకుగా ఉండే పార్టికల్స్ ఏవి కూడా రావన్నమాట. మంచిగా సీజనింగ్ అనేది అవుద్ది. ఇలా ఒక 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా మనం ఆ పంచదార పొడిని రోల్ అంతా కూడా రబ్ చేసుకోవాలి. పంచదార పౌడర్ అనేది మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ రోల్ని నీట్గా వాష్ చేసేసుకుందాం. కడిగేటప్పుడు వాటర్ కూడా చూసారా కలర్ చేంజ్ అయింది. చక్కగా నీట్గా సీజనింగ్ అనేది అవుతుందండి. ఇప్పుడు పైనుండే ఈ రోకల్ని కూడా నీట్గా వాష్ చేసేసుకుందాం. అప్పుడే ఈ ప్రాసెస్ అయిపోలేదండి. ఒక 5-6 గంటల సేపు ముందుగానే నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఈ రోల్లో వేసి మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు రుబ్బుకోవాలన్నమాట. ఇలా చిన్న సైజు రోళ్ళని మనం ఉపయోగించేటప్పుడు ఈ టిప్పు పాటించాలండి. చక్కగా మందంగా ఉండే ఒక టవల్ని తీసుకుని ఈ రోలు కింద వేసి అప్పుడు మనం దంచుకున్నప్పుడు సౌండ్ రాదు. అలాగే మనం ఏవైతే నూరుకుంటున్నామో అవి స్పీడ్గా నలుగుతాయి అన్నమాట. ఇలా మందంగా ఉండే ఒక కాటన్ క్లాత్ని చక్కగా రోలు కింద వేసేసుకుని అప్పుడు మనం పచ్చళ్ళైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా నూరుకుంటే ఆ వేరియేషన్ అనేది మీరే గమనిస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందాక పంచదార పౌడర్ చూపించినట్టుగానే ఈ బియ్యాన్ని కూడా చక్కగా అంచులన్నీ బాగా తగిలేటట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నూరుకోవాలి. అలాగే పై భాగంలో మనం రోలు అలాగే రోకలి కూడా ఈ బియ్యంతో బాగా రబ్ చేసుకోవాలండి. గరుకుగా నూరుకున్న ఈ బియ్యం పిండితో పైనుండే రోకలి అలాగే రోలు మొత్తాన్ని కూడా ఒక 10 నిమిషాల పాటు రబ్ చేయటం వల్ల చూసారా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా కంటిన్యూస్గా ఒక 10 మినిట్స్ పాటు మనం రుద్దుకోవాలన్నమాట. అప్పుడే రోల్ అనేది బాగా సీజనింగ్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా రోలు చుట్టూరు కూడా తిప్పుకుంటూ బాగా ఒక 10 నిమిషాల పాటు ఇలా చేయాలి.
తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందని కొంచెం ఎక్కువసేపు నేను చూపిస్తున్నానండి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కనీసం 10 నిమిషాల పాటు కంటిన్యూస్గా చేస్తేనే రోల్ అనేది బాగా సీజనింగ్ అవుతుంది. ఇలా ఒక 2-3 సార్లు కంటిన్యూస్గా రోజు లేదంటే రోజు విడిచి రోజు అలా చేసి తర్వాత మనం పచ్చళ్ళు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ నూరుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రోల్ని నీట్గా వాష్ చేసుకుందాం. నీట్గా కడిగిన తర్వాత రోలు చూసారా ఎంత షైనీగా వచ్చిందో. ఇలా మనం ఇంకొకసారి చేసుకుని తర్వాత మనం డైరెక్ట్గా పచ్చళ్ళు అవి నూరుకోవచ్చు. అయితే రోల్ని వాడుకునే ముందు మనం రోలు రోకలిని శుభప్రదంగా భావిస్తాం కాబట్టి మొదటిసారిగా వాడుకునేటప్పుడు పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని తర్వాత వాడుకుంటే మంచిదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోలు అలాగే రోకలికి కూడా మనకి చిన్న సైజ్ అయినా పెద్ద రోలు అయినా కూడా రోల్ అంటే మనం మంచి శుభప్రదంగా భావిస్తాం కాబట్టి కంపల్సరిగా పసుపు కుంకుమతో అలంకరించుకుని తర్వాత వాడుకోండి, మంచిది. మీకు ఇలాంటి నమ్మకాలు లేవు అనిపిస్తే ఈ పాయింట్ని స్కిప్ చేసేయచ్చు. బట్ సీజనింగ్ మాత్రం ఈ పద్ధతిలో చేసుకుని చిన్న సైజు రోలైనా పెద్ద రోలైనా కూడా ఇదే ప్రాసెస్లో మీరు సీజనింగ్ చేస్తే మనం ఎలాంటి పదార్థాలు నూరుకున్నా కూడా చాలా బాగా నలుగుతాయి అన్నమాట. ఇదండి రోజు వీడియో. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.